హెటిరో డ్రగ్స్ కంపెనీ కారణంగా కాలుష్య బాధితుల ఆవేదన ఉధృతమవుతోంది అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో గంగపుత్రుల ఆందోళన మరోసారి ఉద్రిక్తంగా మారింది హెటిరో కంపెనీ కాలుష్యానికి బలైన వారి కుటుంబాలు ఈరోజు మృతుల ఫోటోలతో నిరసన చేపట్టారు నక్కపల్లి బల్క్ డ్రగ్స్ పార్కుకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం ముప్పై మూడో రోజుకు చేరింది రాజయ్యపేటలో నిరసన శిబిరానికి చేరిన బాధిత కుటుంబాలు కన్నీరు పెట్టుకున్నాయి హెటిరో కాలుష్యం మా జీవితాలను నాశనం చేసింది ఇంకెవరూ ఇలా చనిపోకూడదు అంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు హెటిరోఫార్మా ఫార్మా పరిశ్రమ కారణంగా తమ సన్నిహితులను కోల్పోయామని బాధితులు తెలిపారు వారి చేతుల్లో మృతుల ఫోటోలు కళ్లలో ఆవేదన గుండెల్లో బాధ నిరసన వేదిక మొత్తం విషాద వాతావరణాన్ని సృష్టించింది ఈ సందర్భంగా బాధితులు మీడియాతో మాట్లాడుతూ కాలుష్యం వల్ల మా కుటుంబాలు నాశనమయ్యాయి ప్రభుత్వం ఈ నొప్పి చూడాలని కోరుకుంటున్నాం బల్క్ డ్రగ్స్ పార్కును వెంటనే విరమించకపోతే పెద్ద ఎత్తున పోరాటం ప్రారంభిస్తాం అని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ప్రతిపాదిత బల్క్ డ్రగ్స్ పార్కును రద్దు చేయాలని గంగపుత్రులు మరోసారి డిమాండ్ చేశారు ప్రజల ఆరోగ్యం జీవనాధారాన్ని తాకే ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కు తీసుకోవాలని వారు స్పష్టం చేశారు విరమించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా వ్యతిరేక పోరాటం చేపడతామని గంగపుత్రులు హెచ్చరించారు హెటిరో కంపెనీ కాలుష్యానికి బలైన కుటుంబాల నిరసన బల్క్ డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమానికి మరింత బలం చేకూర్చింది ప్రజల డిమాండ్కి ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుందో వేచి చూడాలి నమస్కారం అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం ఓ ఎక్ట్రో డ్రగ్స్ వల్ల రాజీపేట సర్పంచ్ క్యాన్సర్ వాదితో చనిపోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులోని ఇప్పటి వరకు పసిరింటి లేకుండా మా ఆధారం లేకుండా గ్రామం అతల కుతలం పడి ఉన్నాం ఇదే బల్బ్లో కంపెనీ మళ్ళీ తీసుకొని వచ్చి వందలాది మంది వేలాది మందికి ఇంకా ఎక్కువగా ఆరోగ్యం పాలైపోయి చనిపోవడం జరిగితే ఈ బల్ట్రోక్ కంపెనీ వచ్చి మా సవాల్ మీద కట్టినట్టే ఇంత బాగా అర్థమవుతుంది ప్రజలకి ఇక పోలీసు వారు మినిస్టర్ గారు ఇలా బో చాలామంది వచ్చి ఊర్లోకి వచ్చి చూసి వెళ్ళిపోవడమే తప్ప కానీ ఇంతమంది ఎన్ని రోగాలు పడినా ఎవరో పూర్తిగా కేర్ తీసుకోవట్లేదు ప్రభుత్వ వారు ఇప్పటికైనా బల్ట్రోక్ కంపెనీని రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం ఇప్పటికే దాదాపు వంద మంది దాకా చనిపోయారు క్యాన్సర్తోని కిడ్నీ వ్యాధులతో ఇంకా యాభై అరవై మంది వ్యాధులతో మంచాలు పడి ఉన్నారు ఈ ఒక్క కంపెనీ ఎట్రో కంపెనీ ద్వారానే ఇంతమంది అనారోగ్యాలతో ఉన్నారు మళ్ళీ బల్క్ డ్రగ్ అనేది ఇరవై ముప్పై కంపెనీలు అవ్వచ్చు లేకపోతే ఎన్ని అవ్వచ్చు అటువంటి ఊరిని చుట్టుముట్టి ఊరు దరిదాపుల్లో కల్లా వచ్చేస్తే ఈ మూల్యాలకి ఈ వాసనకి ఇక ఈ కంపెనీల నుంచి వచ్చే మూల్యాల వల్ల ఇంకెంతమంది చనిపోతారో ఒకసారి మీరు ప్రభుత్వం వారు అర్థం చేసుకోవాలి దయచేసి ఇలాంటి వ్యర్థమూల్యమైన కంపెనీలు మా దాకా తీసుకొచ్చి మా బ్రతుకుల మీద మా జీవనోపాధి మీద కొట్టకండి కాబట్టి దయచేసి ప్రభుత్వం దిగి వచ్చి ఈ కంపెనీలు రద్దు చేయాలని కోరుకుంటున్నాం గ్రామం మెట్రో కంపెనీలో జరిగినటువంటి సుమారు మూడు వందల జనాభా కిడ్నీ వ్యాధులతోటి క్యాన్సర్లతో అనేక రకాలమైన కూడా చాలా రకాలుగా బాధపడుతున్నారు అలాగే ఇప్పుడు ఉన్నటువంటి బ్లైస్ తెచ్చేసి రాజభ గ్రామానికి వచ్చారు ఈ బయట చూస్తే వందల మందికి అది వేల మందితో చనిపోవడం జరుగుతుంది ఇటువంటి కంపెనీలు మా ఏరియాలో పెట్టకూడదని చెప్పేసి మా ప్రభుత్వాన్ని తెలియపరచడం అలాగే ఎంతో మంది అనారోగ్యంతో ఎప్పుడు కూడా సుమారు దాదాపు నలభై యాభై మంది కూడా కిడ్నీ వ్యాధులతో షుగర్ వ్యాధులతో కూడా చాలా మంది బాధపడుతున్నారు మీకు ఏమైనా కావాలనుకుంటే వెళ్ళి మనం చూపించడం కూడా ప్రభుత్వం కూడా మనం ఒకటో చెప్తున్నాము ఇటువంటి కంపెనీలు మాత్రం మా రాజభ గ్రామానికి రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని చాలా తీసుకుంటున్నాం ఆజిగేట్ గ్రామం ఈ పెట్రోల్ కంపెనీ వల్ల మనం బాగానే ఉండేది నేను ఒక్కదాన్ని పాపలు వెనుక మంది ఎవరు నేరు అన్న దెబ్బలు కానీ అక్క ఆ ఉన్నాడు పెట్రోల్ కంపెనీ మా అమ్మని చంపేసింది ఘోరమైన జబ్బు వచ్చేసింది నెవర్ క్యాన్సర్ వచ్చిందండి

ఇప్పుడు ఎంతో మంది చనిపోయారు ఇంకా ఎంత మంది చనిపోతారో తెలియదు చాలామంది మంది ప్రాబ్లంతో ఉన్నారు కిడ్నీ వ్యాధి ఇంకా క్యాన్సర్ తో చాలామంది ఉన్నారు మెడిసిన్ వాడుతున్నారు ఇంకా ఎంత మంది ఉందో తెలియదండి మా ఊర్లో చాలా దారుణంగా ఉందండి మా అమ్మంట చాలా ఇష్టం నాకు నేను ఇంకా మా అమ్మని మర్చిపోలేకపోతున్నాను మా అమ్మంటే చాలా ఇష్టం ఎందుకంటే మా ఊరు చాలా దారుణంగా ఉంది ఇప్పుడు బల్క్ ట్రిప్ కంపెనీ తెచ్చి ఇప్పుడు ఒక్క తోతే ఈ కంపెనీ ఆరంభండి జనవాళ్ళు చనిపోతారండి మా కంప ఈ కంపెనీ వల్ల ఎందుకంటే మా జనవాళ్ళు పాడే అనుత మేడం అన్నది అమ్మాయి నేను తీసేస్తాను అమ్మాయి రోజు కొట్టర్ణాలని నిరసన ముందు అన్నది రెండు సంవత్సరాల పిల్లలు కిడ్నీ వ్యాధి వచ్చింది నా కొడుకు తొరికిపోయింది అన్నదాము అప్పుడు నేను అనుకున్నాను నా మేడం నాకు సాయం చేస్తాను ఎప్పుడు మా రాజపేట గ్రామంతో ఉంటది అనుకున్నాను నేను మా నాటి ఆడ ఆడమడిచి కదండి ఆడ మహిళలే కదండి నేను అర్థం నా మనసులో అయితే అదే ఉండిపోయింది అయింది ఎమ్మెల్యే అయితే ఎంత చేస్తున్నా హోమ్ మినిస్టర్ అయింది ఇంకా ఎంత చేస్తాడో అనుకున్నానండి నేను ఆమెకి గానీ లేదండి ఇప్పుడు అంటే మాకు స్వార్థంగా లేదండి ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు ఈ నైత్యవసరం ఏముంటది ఒక్కమస్త మా ఆమె స్వార్థం అంటే మా ఊరు పసులు బాగోవాల బాగోవాలండి మాకేమి స్వార్థం అంటే లేదండి ఆమెందా మా గురించి కొద్దిగా జాలి చూపిస్తే చాలండి ఇప్పుడు ఇప్పుడు నెల రోజులు పెట్టి ఆటలకి వెళ్ళకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారండి మా పరిస్థితి కానీ మీకు తెలుసండి ఎందుకంటే గౌరవ గవర్నమెంట్ సొమ్ము మాకు ఏమి రాదండి గౌరవమే ఆదాయంగానే రాదండి మాకు ఆ నమ్ముకొని మేము చేపలు పెట్టుకుని తినేవారు అండి మేము అయినా మా గురించి మీరు ఆలోచించాలి కదండి గవర్నమెంట్ కానీ సంద్రాన్ని చాలా పెంచాడు మేము సాపలు పెట్టేవారు అన్నారండి సాపలు పెట్టేవారు వారు అన్నారండి అయినా మమ్మల్ని ఎవ్వరు పెట్టి చేసుకోలేదు ఇప్పుడు నాలుగు రోజులు పెట్టి పోలీసులు మా ఊర్లో తిరుగుతున్నారండి ఏమని వాడండి మేము అంతకులు వాడండి ఎవరినైనా చంపండి ఎవరినైనా తీసుకొల్లి ఎందుకండి మా గురించి అలా పోరాడుతున్నారు ఎందుకు మా ఊర్లో గన్నలు వేసుకుని తిరుగుతున్నారు గన్నలు చూపిస్తున్నారు ఎందుకండి ఆడలు తీసుకెళ్ళి అండి పోలీసులు ఆడవల తీసుకోలేము చేయగలేము చేసినాయి అన్నతో మేడమ్ అమ్మా తెలు నువ్వు మమ్మల్ని ఏం చేసినా ఏమి చేయలేము ఎందుకంటే నువ్వు మా మాడ పిల్లవు కదమ్మా మా పిల్లవు మా సొంత మా తెలుగు నిన్ను ఎప్పుడు అందగారో నమ్మున్నా మేము అమ్మా నువ్వు ఒక్కసారి బలగరగ పారద చేయాలి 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 ప్రజల చేయాలి చేయాలి బలగరగ పారద చేసిన తర్వాత వరండా పవర్ కళ్యాణ్ దక్ష రావాలి రాజేయ పేట మధ్యకాల సమాధానం చెప్పాలి రాజే పేట మధ్యకాల ప్రాణాలు తీయొద్దు ప్రజల ప్రాణాలు తీయొద్దు రాజే ప్రాణాలు